ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీత అత అష్టోధ్యాయః ఆత్మ సంయమ యోగః. ముందుగా మన విశ్వగురువు అయినటువంటి పత్రిజీ గారికి, అలాగే సద్గురు మూమెంట్స్ వ్యవస్థాపకులు సాయిరత్న సాయి బంధు శ్రీ భీమనేని వంశీకిరణ్ గారికి, అలాగే మహాలక్ష్మి మెడిటేషన్ ని ఇంత చక్కగా రన్ చేస్తూ డ్రీమ్స్ డీకోడ్ చేస్తూ మనకి రోజు రోజు జ్ఞానాన్ని పంచుతున్న మన భారతీ మేడం కి, అలాగే వింటున్న భగవత్ స్వరూపులైన మీ అందరికీ నా ఆత్మ ప్రణామాలు. అలాగే నాకు ఈ భగవద్గీత నేర్పించిన మా గురువు గారు అయినటువంటి నందిని గారికి, కుమారస్వామి గారికి కూడా నా ఆత్మ ప్రణామాలు. ఈ రోజు మనం షష్ఠోధ్యాయంలో ఉన్నాము, ఆత్మ సంయమ యోగము. అంటే ఆత్మతో మనం ఎలా సంయమ చేసుకోవాలి, ఎలా మనం దానితోటి కనెక్ట్ అవ్వాలి, ఎలా ఉండాలి ఆత్మలో మనం అనేది ఈ అధ్యాయంలో చెప్పబోతున్నారు అనమాట. ఇంకా సన్యాసం అంటే ఏంటి, అలాగే యోగి అనే వాళ్ళు ఎలా ఉంటారు, అలాగే జితేంద్రియుడు అంటే ఎవరు. మెయిన్ ఇందులో మన కాన్సెప్ట్ ఏంటంటే జితేంద్రియుడు అంటే ఎవరు, శరీరం వాటి నిర్వహణలో ఉంటూ కూడా సమ బ్యాలెన్స్ అంటే ఎమోషనల్ బ్యాలెన్స్ లో మనం ఎలా ఉండాలి, అలాగే సాధనలో ఏ ఏ రకాల సాధనలు ఉన్నాయి, యోగ సిద్ధి కలగడం ఎలా, అలాగే ప్రతి వాళ్ళని సమదృష్టితో చూడటం ఎలా అనేది మనం ఈ చాప్టర్ లో తెలుసుకోబోతున్నాము. ముందుగా మొదటి శ్లోకంతో స్టార్ట్ చేద్దాం. భగవంతుడు అంటే భగవాన్ ఉవాచ, శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు అనమాట ఫస్ట్ శ్లోకంలో. అనాశ్రిత కర్మ ఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసి చ యోగి చ న నిర్విఘ్నిర్న చాక్రియః. అంటే నిజమైన సన్యాసి, నిజమైన యోగి ఎవరు అని చెప్తున్నారు ఈ మన భగవంతుడు మనకి. నిజమైన సన్యాసి అంటే ఎలా ఉంటారు, యోగి అంటే ఎలా ఉంటారు. యోగి అంటే ఎమోషన్స్ ని బ్యాలెన్స్ చేసుకునే వాళ్ళు, అలాగే అతను స్థితప్రజ్ఞుడై ఉంటాడనమాట. సన్యాసి అంటే కర్మఫలాన్ని ఆశించకుండా కర్తవ్య కర్మలు చేసేవాడు సన్యాసి అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ శ్లోకం. యం సన్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ నహ్య సన్యాస్త సంకల్పో యోగి భవతి కశ్చన. అంటే ఓ అర్జున, సన్యాసము అని పిలువబడినదియే యోగము అని తెలుసుకునము. ఏలనన సంకల్ప త్యాగము చేయని వాడెవడు కూడా యోగి కాలేడు. అంటే ఆశించి ఫలితాన్ని ఆశించి చేసేవాడు ఎప్పుడు ఎవరు అయినా, సన్యాసి అయినా సరే యోగి అయినా ఎవరు కూడా యోగి కాలేడు అని చెప్తున్నాడు అనమాట. అరురుక్షోర్మునిరోగ్యం కర్మ కారణముచ్యతే యోగారూఢస్య తస్మై శమ కారణముచ్యతే. అంటే ఇందులో ఇక్కడ ఏం చెప్తున్నారంటే యోగారూఢ స్థితి పొందగోరు మనుశీలుడైన పురుషునకు నిష్కామ కర్మాచరణం వలనే యోగ ప్రాప్తి కలుగును. యోగారూఢుడైన పురుషునకు సర్వ సంకల్ప రాహిత్యమే మోక్ష ప్రాప్తి కలుగును. అంటే మోక్ష ప్రాప్తి కలుగుతుంది అనమాట. ఎప్పుడు మనం ఏదైతే ఆశించకుండా చేస్తామో అన్ని సంకల్పాలని కూడా మనం ముందు ఉంచుకొని మనం ముందుకు వెళ్తా ఉంటాము కదా, అప్పుడే మనము యోగి కాగలము, మోక్షాన్ని పొందగలము అని చెప్తున్నారు అనమాట. దీనికి మన వంశీ సార్ ఒక మంచి ఎగ్జాంపుల్ ఇచ్చారు. ఏంటి అంటే, ఒక గురువు గారు తన శిష్యులతో ఒక తీర్థయాత్రలకి వెళ్తూ ఉంటారనమాట. పగలంతా నడుస్తూ నడుస్తూ ఉంటారు, చాలా ఆ రోజంతా అలసిపోయి ఉంటారు. ఒకరి దగ్గర బస చేస్తారు, అంటే ఒక ఊర్లో బస చేస్తారంట ఒకళ్ళ ఇంట్లో. అయితే అందరూ భోజనాలు చేసిన తర్వాత గురువు గారు వెళ్ళి ప్రార్థన చేసుకొని పడుకుంటారు. శిష్యులందరూ ప్రార్థన చేస్తుంటారు అనమాట. ఒక శిష్యుడికి మాత్రం ఇంకా కాళ్ళు బాగా నొప్పి పెడుతుంటాయి, ఆయన శరీరం అసలు సహకరించదు, వెళ్ళి పడుకుంటారు. ఇంక ఏముంది, శిష్యులందరూ ఇంకా ఏకరువు పెట్టేస్తారు. గురువు గారు పొద్దున్న లేయంగానే పంతులు గారు చూసారా గురువు గారు వాడు చేయకుండా పడుకున్నారని కామెంట్స్ ఆ అబ్బాయి మీద కామెంట్ చేస్తుంటారు అనమాట. వెళ్ళి ఆ గురువు గారి దగ్గర కంప్లైంట్ చేస్తుంటారు, ఇలా చేయకుండా పడుకున్నాడు, ఇతనికి అసలు కొంచెం కూడా ఇది లేదు, ప్రార్థన చేయాలని భగవంతుడి మీద ప్రేమే లేదు అని చెప్పి చెప్తా ఉంటారు అనమాట, లేనిపోని చాడీలన్నీ. అప్పుడు గురువు గారు ఆ అబ్బాయిని, ఆ శిష్యుడిని పిలిచి అడుగుతారు, ఎందుకు నువ్వు చేయకుండా పడుకున్నావు, అందరం నీతో పాటే తిరిగాము, అందరం అలసిపోయాము, మరి అందరు శిష్యులు చేసినప్పుడు నువ్వెందుకు చేయలేదు అని అడుగుతారనమాట. అప్పుడు అతను చెప్తారనమాట, స్వామి కరెక్టే, అందరూ కలిసే తిరిగాము, కానీ నా శరీరం బాగా అలసిపోయింది, నా శరీరం కూర్చోవడానికి కూడా నేను ఇబ్బంది పడుతున్నాను, ఆ ప్రార్థన చేయడానికి నాకు దాని మీద దృష్టి వెళ్ళడం లేదు, నా దృష్టి అంతా నేను అలసిపోయాను కాబట్టి నా శరీరానికి కొంచెం రెస్ట్ కావాలి అని అనిపించింది, అందుకే పడుకున్నాను. కొద్దిసేపు పడుకున్న తర్వాత నాకు మెలకువ వచ్చింది, మెలకు రాగానే వీళ్ళు చేసిన ప్రార్థన అంతా నేను ఆ చీకట్లోనే చేసేసి పడుకున్నాను అని చెప్తాడు. ఎందుకు శరీరాన్ని ఇబ్బంది పెట్టాలి అని చేయలేదు, మెలకు వచ్చినప్పుడు చేశాను. అంటే మనలాగా అనమాట, మనం కూడా నైట్ అనుకొని మధ్యరాత్రి లెగిసి చేస్తాం కదా, అలా మన శరీరాన్ని ఇబ్బంది పెట్టకుండా మనం ఎలా ఫ్రీగా చేస్తున్నామో ఆ శిష్యుడు కూడా అలా చేశాడనమాట. అప్పుడు గురువు చెప్తాడు, ఇది ఈ అబ్బాయి ఈ శిష్యుడు చేసింది కరెక్ట్, ఎందుకంటే ఎప్పుడు శరీరాన్ని ఇబ్బంది పెట్టి మనం ఏది చెయ్యకూడదు, మనం ఎప్పుడు మన దేహాన్ని బాధ పెట్టకూడదు అని చెప్పి చెప్తారనమాట. ఆ అబ్బాయి ప్రార్థన అయితే చేశాడు, కాకపోతే వాళ్ళతో పాటు శరీరం అలసిపోయినప్పుడు చేయకుండా శరీరం అతనికి అలసట అంతా పోయిన తర్వాత ఆయన ఆ ప్రార్థనని చేశారనమాట. సో మనం కూడా అంతే, ఎప్పుడు మన శరీరాన్ని ఇబ్బంది పెట్టేలాగా కూర్చొని చేయకూడదు. అలసట వచ్చిందా పడుకొని రెస్ట్ తీసుకొని తర్వాత మళ్ళీ మనం మన ధ్యానాన్ని సాధన కంటిన్యూ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఫోర్త్ శ్లోకం. యదా హీనింద్రియార్థేషు కర్మస్వసును సజ్జతే సర్వ సంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. ఇంద్రియ భోగముల యందును అలాగే కర్మల యందును అసక్తుడుగాక సర్వ సంకల్పములను త్యజించి పురుషుడు యోగారూఢుడని చెప్పబడును. పై శ్లోకందే మళ్ళీ వివరణగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ది, ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః.
అంటే ఎవరి ఆత్మని ఇక్కడ వారే ఉద్ధరించుకోవాలి, ఇక్కడ ఎవరు వచ్చి ఇంకొకరిని ఉద్ధరించరు అని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మనం ప్రాపంచికంగా ఉన్నాం అనుకోండి, మన దగ్గర ఒక 25 లక్షలు అప్పు ఉంది, ఎవరన్నా వచ్చి తీర్చమంటే తీరుస్తారా? ఎవరు తీరరు. పోనీ పాపాలు ఉన్నాయి వచ్చి పంచుకుంటారా అంటే ఎవరు పంచుకోరు. పుణ్యాలు పంచుకుంటారా అంటే ఉంటారు పంచుకునే వాళ్ళు, కొంతమంది పంచుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో మనం ఏదైనా ఎవరి ఆత్మని వాళ్ళే ఉద్ధరించుకోవాలి. ఇందాక మనకి గిరిలక్ష్మి మేడం చెప్తున్నారు కదా, సంచి దులుపుతున్నాము అని. అంటే మన సంచితంలో తెచ్చుకున్న కర్మలన్నింటినీ మనం ఇక్కడ ఖాళీ చేసుకుంటూ మన ఆత్మని మనమే ఉద్ధరించుకోవాలి. ఎవరు వచ్చి మన కర్మల్ని తీసేయరు, నివారణ చెయ్యరు, మన కర్మల్ని ఎవరు ధ్వంసం చెయ్యరు. మన కర్మల్ని మనమే ధ్వంసం చేసుకోవాలి, మన ఆత్మను కూడా మనమే ఉద్ధరించుకోవాలి అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ ఎవరు ఉద్ధరించరు, ఉద్ధరేది ఆత్మని ఆత్మనం. ఎవరు చదువుకుంటే వాళ్ళే కలెక్టర్ అవుతారంటారు కదా, ఎవరు ఏది చదివితే వాళ్ళని వాళ్ళే ఉద్ధరించుకుంటారు కదా, అలాగనమాట. మన ఆత్మను కూడా మనమే ఉద్ధరించుకోవాలి. ఎలా అంటే మన కర్మల్ని పోగొట్టుకుంటూ ఇంద్రియ నిగ్రహంతో ఉంటూ నిష్కామ కర్మలు చేస్తూ ఉండాలి అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ 6th శ్లోకం చూద్దాం. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మవాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మవ శత్రువాత్. అంటే ఇక్కడ ఆత్మ జీవాత్మ అంటే ఆత్మ అంటే మనకి పైన ఉంటుంది, జీవాత్మ అంటే మనం అన్నమాట. ఇక్కడ జీవులం, అక్కడ ఆత్మ పైన ఉండి మనంతా ఇక్కడ జీవాత్మని నడిపిస్తా ఉంటుంది. కాకపోతే ఇక్కడ మనకి ఫ్రీడమ్ ఉంటుంది అనమాట, అంటే స్వేచ్ఛ ఉంటుంది. మనం ఎలా అంటే అలా ఉండగలం. ఇక్కడ మన బుద్ధి, అలాగే మనకి ఇక్కడ బుద్ధి మనల్ని కంట్రోల్ చేస్తా ఉంటది అనమాట. ఇక్కడ మన బుద్ధి మనల్ని కంట్రోల్ చేస్తా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి మెయిన్ ఏం చెప్తున్నారంటే ఇంద్రియాల గురించి చెప్తున్నాడు. సమదృష్టితో ఎవరైతే చూస్తారో వాళ్ళు జితేంద్రియులు అంటారు. జితేంద్రియుడు అంటే ఇంద్రియాలని ఎప్పుడైతే సమదృష్టితో చూస్తారో వాళ్ళే జితేంద్రియుడు. మనకి మొన్న సార్ చెప్పారు కదా ఏకాదశి రోజు విష్ణుమూర్తి గురించి చెప్తూ, పంచేంద్రియాలు, కర్మేంద్రియాలు. పంచేంద్రియాలు మనం సుషుప్తావస్థలో ఉన్నప్పుడు వచ్చేవి, అవి మనం పడుకున్నాక అవి కర్మేంద్రియాలుగా మారుతాయి. అలాగే జ్ఞానేంద్రియాలు, మనసు, ఇవన్నీ ఎప్పుడైతే సమదృష్టితో మనం చూడగలుగుతామో అప్పుడు వాళ్ళు జితేంద్రియుడు అవుతారు అని చెప్తున్నారు అనమాట. జీతాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణు సుఖ దుఃఖేషు తదా మానవమానయోః. అలాగే మన కృష్ణుడికి గుర్రము రథం ఉంటుంది కదా, ఆ రథానికి 5 గుర్రాలు ఉంటాయి. అంటే ఆ కృష్ణుడు రథాన్ని నడిపిస్తా ఉంటాడు, అర్జునుడేమో కూర్చొని ఉంటాడు అందులో. అంటే ఇక్కడ కృష్ణుడు అంటేనేమో బుద్ధి అన్నమాట, మన బుద్ధి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. అర్జునుడు ఎవరు అంటే ఆత్మ. ఆత్మ ఎలా నడుస్తుంది, ఆత్మ అర్జునుడు అనమాట. ఇంద్రియాలు మన గుర్రాలు పరిగెడతా ఉంటాయి. జీవాత్మ బుద్ధిని ఆదేశించాలి. మన బుద్ధిని ఎవరు ఆదేశిస్తారంటే మన జీవాత్మ, మనము మన బుద్ధిని ఆదేశిస్తాము. ఇంద్రియాలు బుద్ధి ఆదేశించకూడదు అనమాట. అంటే ఇంకా మనం మాయలో పడిపోతాం. ఇంద్రియాలు గనక మన బుద్ధిని ఆదేశిస్తే మనం మాయలో పడిపోతాం. ఎవరైతే ఇంద్రియాలు చెప్పినట్టు వినకుండా బుద్ధి చెప్పినట్టు వింటుందో, ఆత్మానుసారం నడుస్తారో వారు తమకు తామే మిత్రులు, వారే తమకు తానే శత్రువు. వినకపోతే శత్రువు, వింటే మిత్రుడు. అంటే మనము లాస్ట్ టైం కూడా అనుకున్నాం కదా, ఏదైనా చేయొద్దు, మనం ఈ పండు కొయ్యొద్దు కొయ్యొద్దు పక్కింటి వాళ్ళు అంటాము, కోస్తాము. అంటే ఇంద్రియ నిగ్రహం అక్కడ కోల్పోతాం అన్నమాట. మన బుద్ధి చెప్తుంది మనకెందుకు వాళ్ళ ఇంట్లోది అని, కానీ మనం వినము. ఆ టైంలో ఆ మనసు చెప్తా ఉంటుంది. అంటే ఇంద్రియాలకి మనము లోన్ అవుతాం, కళ్ళకి నోటికి. సో అవి వెళ్ళి కోసేసుకొని మనం తెచ్చుకుంటాం. తర్వాత అయ్యో అనవసరంగా కోసేమని ఫీల్ అవుతుంటాం. సో అలా అనమాట. ఇంద్రియాలను ఎప్పుడూ కూడా మనము పని చేసేలాగా చూడొద్దు, మన బుద్ధి చెప్పినట్టే మనము వింటూ ఉండాలి అనేది చెప్తున్నారు అనమాట. జీతాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తదా మానవ మానయోః. శీతోష్ణములు, సుఖ దుఃఖాలు, మానవ అవమానాలు అంటే సుఖం వచ్చినప్పుడు పొంగిపోకూడదు, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకూడదు. అలాగే మానవమానాలు అంటే ఎవరైనా పొగిడినప్పుడు చాలా సంతోషం వస్తుంది, అదే అవమానించినప్పుడు చాలా దుఃఖం వస్తుంది. అలా సుఖము దుఃఖముని, అవమానాన్ని, అలాగే పొగడ్తల్ని ఎవరైతే ద్వంద్వాలు ఏవైనా సరే వాటి యందు కరెక్ట్ గా నిశ్చలంగా ఉండి అంతఃకరణ వృత్తులు నిశ్చలంగా ఉండి స్వాధీనమైన ఆత్మగల పురుషుని జ్ఞానమునందు సచ్చిదానంద ఘన పరమాత్మ చక్కగా స్థితుడై ఉంటారు. వీటన్నిటిని ఎవరైతే బ్యాలెన్స్డ్ గా ఉంటారో వాళ్ళ యందే పరమాత్మ వచ్చి స్థితుడై ఉంటారు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే అలాగే కదా మాస్టర్స్, ఇప్పుడు మన హార్ట్ లో మనం కూడా చూడండి, ఎక్కడైనా బాగా చెత్త ఉందనుకోండి, అలాగే నీట్ గా ఉన్న ప్లేస్ ఉంటుంది. మనం వెళ్ళి ఎక్కడ కూర్చుంటాము? ఎక్కడైతే నీట్ గా ఉందో అక్కడ ఎంచుకొని కూర్చుంటాము. మనము బాగా డర్టీగా అక్కడ ఎంత డస్ట్ ఉంటే వెళ్ళి కూర్చోము కదా. భగవంతుడు కూడా అంతే అన్నమాట. ఎవరైతే ఇంద్రియాలని నిగ్రహంలో ఉంచుకొని స్థితప్రజ్ఞుడుగా నిశ్చలంగా ద్వంద్వార్థంలో కూడా మనము ఎటువంటి భేదభావం లేకుండా ఉంటామో అప్పుడు ఆయన మన హృదయంలో వచ్చి ఉంటారని చెప్తున్నారు అనమాట. 8th చూద్దాము. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియః యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాశ్మకాంచనః. పరమాత్మ ప్రాప్తి నొందిన యోగి యొక్క అంతఃకరణమునందు జ్ఞాన విజ్ఞానములు నిండి ఉండును. అతడు వికారరహితుడు, ఇంద్రియాదులను పూర్తిగా వశపరుచుకునేవాడు. అతడు మట్టిని రాతిని బంగారమును సమానముగా చూచును. అంటే ఇక్కడ ఆయన ఉద్దేశం ఏంటంటే అందరినీ సమానంగా చూడాలి, అలాగే మట్టిని బంగారాన్ని కూడా సమానంగా చూడమంటున్నారు. అలా అని బంగారం తీసుకెళ్లి బయటపడేసి మట్టిని తెచ్చుకొని బీరువాలో పెట్టుకోమని చెప్పడం కాదు. ఇక్కడ ఏంటి అంటే మనం బంగారాన్ని ఎంత ప్రేమగా ఎంత జాగ్రత్తగా చూస్తాం కదా, దాచుకొని ఇంట్లో పెట్టుకొని బీరువాని, అలాగే మన మట్టిని కూడా మనం కాపాడుతా ఉండాలి. మన భూమిని, ప్రకృతి కదా భూమి అంటే, దాన్ని కూడా అలాగే చూడాలి. ఇప్పుడు చూడండి, తీసుకెళ్లి ప్లాస్టిక్ అంతా పడేసి 70% మన భూమి అంతా కలుషితం అయిపోయింది. ఇప్పటికీ మనం ఇంకా 4 లక్షల కోట్ల మొక్కలను నాటితే గాని ఈ ప్రకృతి మనకి ముందు జనరేషన్ వాళ్ళకి వానలు అనేవి తెలుస్తాయి. లేదు అంటే వాళ్ళు కృత్రిమ వానలు పెట్టుకోవాల్సి వస్తుందంట. అంటే ప్రకృతిని కానీ భూమిని కానీ కాపాడేది కూడా మన చేతుల్లోనే ఉంది. ప్లాస్టిక్ ని మనం నివారిద్దాం, మొక్కల్ని మనము నాటుతాం, బంగారాన్నితో పాటుగా మట్టిని కూడా మనము ప్రేమిద్దాము అనేది ఇందులో మనకి చెప్పిన అర్థం అన్నమాట.
నెక్స్ట్ శ్లోకం. సుహృన్మితార్యుదాసీన మధ్యస్థే ద్వేషస్య బంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. సుహృదుల యందును అలాగే మిత్రుల యందును శత్రువుల యందును ఉదాసీనులుగా ఉండాలి, మనం మధ్యస్థులుగా ఉండాలి, మధ్య మార్గాన్ని పాటించమంటున్నారు. ఎప్పుడు కూడా ఎందులో ఎగ్జైట్ అవ్వకూడదు, అలా అని మనం బాధపడకూడదు. అన్ని సమపాలు అష్టాంగ మార్గాన్ని ఉపయోగించమంటున్నారు అనమాట. అన్ని మధ్య మార్గంలో ఉండాలి. అలాగే మనము కొంతమంది ఏం చేస్తారనమాట శాస్త్రవేత్తలు, మేము ఈ మధ్య శాస్త్రవేత్తలు చూసారు కదా, చైనాలో కూడా కృత్రిమ సూర్యుడిని కనుక్కున్నారు, కృత్రిమంగా వర్షాలు కురిపిస్తున్నారు, రాకెట్లు ఇలా చాలా చాలా తయారు, క్లోనింగ్ చేసి కూడా పిల్లల్ని పుట్టించారు కొన్ని రోజులు క్లోనింగ్ పద్ధతిలో. అయితే భగవంతుడి దగ్గరికి వెళ్ళి శాస్త్రవేత్తలు చెప్తారనమాట, ఇంకా నీ పని అయిపోయింది, నీ అవసరం మాకు లేదు, మేము అన్ని ఇంకా చేసేస్తున్నాం, ఇక్కడ క్లోనింగ్ ద్వారా కూడా పిల్లల్ని పుట్టించేస్తున్నాము, సూర్యుడిని కనుక్కున్నాము అన్ని చెప్తారనమాట. అంటే అహంకారం అనమాట, మేము అన్ని చేసేస్తున్నాము, ఇక్కడ నీ ఉపయోగం ఏమీ లేదు భగవంతుడిది అని. అప్పుడు భగవంతుడు అంటారనమాట, ఓకే సరే అన్ని తయారు చేశారు కదా, బంగారం కూడా మీరు ఎక్కడి నుంచి తయారు చేశారు అని అడుగుతారు. శాస్త్రవేత్తలు బిత్తరపోతారు, ఎక్కడ చేస్తారు బంగారం, మట్టిలోంచే చేస్తారు కదా, మరి నా మట్టిని ఎందుకు ఉపయోగించుకున్నారు అంటాడు. అది నాది కదా మట్టి అంటే, పంచభూతాలు ఈ సృష్టి మొత్తం భగవంతుడి యొక్క ఆధీనంలో నడుస్తున్నాయి, మరి అదెలా ఉపయోగించుకున్నారు అని అడుగుతాడు. గంగాదేవి శివుడు నెత్తి మీద నుంచి వస్తుంది, మరి అవి పంచభూతాల్లో నీరు, ఆ నీరు లేకుండా మరి మీరు ఇవన్నీ తయారు చేస్తారా అని అడుగుతాడు భగవంతుడు. ఇంకా అప్పుడు వాళ్ళు క్షమాపణ కోరుకుంటారు. ఏంటి అంటే ఏది చేసినా భగవంతుడి యొక్క ఆశీస్సులతో, ఆయన అండతో, ఆయన ప్రేరణతో చేస్తాం, కానీ మన సొంతగా ఇక్కడ ఏది చేయలేమని అప్పుడు శాస్త్రవేత్తలకి బుద్ధి వస్తుందన్నమాట. సో ఇక్కడ మనం చేస్తున్నాము అనే కాదు, ఆయన అందించింది మనం ఏమీ చెయ్యము, భగవంతుడు అందించింది ఏమీ చెయ్యము అని అనమాట. యోగి యుంజిత సతతం ఆత్మానం రహసి స్థితః ఏకాకి యత చిత్తాత్మ నిరాశీర పరిగ్రహః. ఇక్కడ ఎవరికి వాళ్ళే వాళ్ళు సంపాదించుకోవాలి అని చెప్తున్నాడు. అంటే శరీరాన్ని ఇంద్రియాలని స్వాధీనపరుచుకొని ఒంటరిగా ఏకాంత ప్రదేశమున కూర్చొని ఆత్మను నిరంతరము పరమాత్మ యందు లగ్నం చేయాలి. అంటే ఎప్పుడు మనము సాధన చేస్తూ ఉండాలి, నిరంతరము పరమాత్మ యందే మన మనసుని లగ్నం చేయాలి, మన ఆత్మను లగ్నం చేయాలి అని చెప్తున్నారు అనమాట. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసానమాత్మనః నాత్యుచితం నాతి నీచం చైలాజినుకుచోత్తరం. అంటే పరిశుభ్రమైన ప్రదేశమున క్రమముగా దర్పాసనము, జింక చర్మమును, వస్త్రమును ఒకదానిపై ఒకటి పరుచుకొని అంత ఎక్కువగాని తక్కువగాని కాకుండా సమానమైన ఎత్తులో స్థిరమైన స్థానమును ఏర్పరచుకోవాలి. ఎందుకు చెప్తున్నారంటే అలానే జింక చర్మాలు తెచ్చుకునేరు ఈ మధ్య. అసలే మనకి అంత మనం వైలెన్స్ ఉండకూడదు మన దాంట్లో.
మన అరెస్ట్ చేసి జైల్లో పెట్టేస్తారు. జింక చర్మాలు అది కాదు, అప్పట్లో ఇవి వాడేవారు కాబట్టి అలా చెప్తున్నారు ఆయన. ఇప్పుడైతే చక్కగా ఎక్కడైనా మనం ఒక మ్యాట్ వేసుకొని పరిశుభ్రమైన ప్లేస్ లో మ్యాట్ వేసుకొని కూర్చుని, అంటే మరీ ఎత్తులో కూర్చోవద్దు, మరీ కింద కూర్చోవద్దు అనమాట. ఎత్తులో కూర్చుంటే ఏమవుతుంది అంటే ఒక్కొక్కసారి మనము ధ్యానంలో డీప్ గా వెళ్ళిపోయినప్పుడు మన తలని అటు ఇటు విదిలిస్తా ఉంటాం కదా, అప్పుడు కింద పడిపోతాం, అప్పుడు ప్రాబ్లం అవుతుందని మరీ ఎత్తులో కూర్చోకూడదు. అలా అని కింద కూర్చుంటే కింద చల్లదనం మన బాడీకి, మన వేడి దానికి అలా జరుగుతా ఉంటదని మనం కంపల్సరీగా మ్యాట్, మ్యాగ్నెటిక్ పవర్ ఉంటుంది కదా, అలా మనం మ్యాట్ వేసుకొని మనం కూర్చొని ధ్యానం చేయమని చెప్తున్నారు అనమాట. తత్రైకాగ్రం మనః కృత్వా యత చిత్తేంద్రియ క్రియః ఉపవిశ్వాసనే యుంజాత్ యోగమాత్మా విశుద్ధయే. అంటే ఇక్కడ ఆ ఆసనంపై కూర్చొని చిత్తేంద్రియ వ్యాపారములను వశమునందుంచుకొని ఏకాగ్రత గల మనసుతో అంతఃకరణ శుద్ధికై ధ్యాన యోగమును సాధన చేయవలెను. జితేంద్రియుడు హాయిగా స్థిరంగా ప్రశాంతంగా కూర్చొని శ్వాసని గమనించండి. అప్పుడు నాసికాగ్ర భాగాన్ని గమనించాలి. అంటే అదే మనం ఇక్కడ గమనిస్తా ఉంటాం కదా, శ్వాస మీద ధ్యాస మనకి మర్చిపోతాం ఒక్కొక్కసారి బాగా డీప్ గా వెళ్ళినప్పుడు, అప్పుడు మనకి ఇక్కడ దాన్ని గమనిస్తూ కూర్చోండి అని చెప్తున్నాడు. అలాగే మనోనిగ్రహంతో అప్పుడు మనకి శాంతి వస్తుంది అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ శ్లోకం చూద్దాము. సమం కాయ శిరోగ్రాణం ధారయన్నాచలం స్థిరః సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశ్చాననవలోకయన్. సేమ్ అదే మళ్ళీ చెప్తున్నారు అనమాట రిపీటెడ్ గా. ప్రశాంతాత్మా విగత బహిః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తో యుక్త ఆసీత మత్పరః. ధ్యానయోగి ప్రశాంతాత్ముడై భయరహితుడై బ్రహ్మచర్య వ్రతమును పాటించును, మనోనిగ్రహంతో మత్పరాయణుడై నిశ్చలుడై ఉండును. అంటే ఎప్పుడు కూడా మనల్ని మనము చిత్తవృత్తి నిరోధం అంటారు కదా, అంటే మనము ధ్యానంలో కూర్చున్నప్పుడు మన చిత్తముపై మనం కాన్సన్ట్రేషన్ అంటే ఆలోచనల్ని కట్ చేస్తూ శ్వాస మీదనే ధ్యాస పెడతాం కదా, అలా మనతో మనమే ఉండాలి, ఎటువంటి ఆలోచనలు రాకుండా అనేది చెప్తున్నారు అనమాట. ఇందులో మనకి సార్ ఒక స్టోరీ చెప్పారనమాట. ఏంటంటే ఒకసారి ఒక చిత్రకారుడుని ఒక చైనా రాజుగారు పిలిపిస్తారనమాట, అతన్ని అతని శిష్యుణ్ణి. అయితే ఒక నమూనా గీయమని చెప్తారనమాట, ఒక దేవాలయానికి సంబంధించింది. ఆ చిత్రకారుడు చాలా వేల కొద్ది నమూనాలు గీస్తున్నాడు, కానీ ఏది నచ్చట్లేదు, ఆ రాజుకు నచ్చట్లేదు, ఆయన శిష్యుడికి నచ్చట్లేదు. అలా 2 నెలలు అయిపోతుంది, 2 నెలలు అవుతుంది కానీ ఎవరికి నచ్చవు. ఇంకా ఆయన గీస్తానే ఉంటాడు. అయితే ఈయన పెన్నులో ఇంక్ అయిపోతుంది. ఇంక్ అయిపోతే శిష్యుడికి చెప్తాడు, నా పెన్నులో ఇంక్ అయిపోయింది, నువ్వు వెళ్ళి ఇంకు కొనుక్కురాపో అని చెప్తాడు. సరే అని చెప్పి ఆ శిష్యుడు ఇంకు కొనుక్కురావడానికి వెళ్తాడనమాట. అప్పుడు ఆ రాజుగారు కూడా ఎందుకో పని మీద బయటికి వెళ్తాడు. అప్పుడు ఆయన సైలెంట్ గా ఒక్కడే కూర్చుంటాడు అనమాట. ఆ చిత్రకారుడు కూర్చొని ఒక్క నిమిషము ఆలోచన చేస్తాడు. చేసి ఇంకా అలా కళ్ళు మూసుకొని ఒక విజన్ ని ఆయన ముందు పెట్టుకుంటాడు అనమాట. పెట్టుకొని చక్కగా నమూనాని గీస్తాడు. వాళ్ళు బయటికి వెళ్ళి వచ్చే లోపల నమూనా తయారైపోతుంది. అయితే చూడంగానే శిష్యుడికి ఎంత బాగా నచ్చుతుందో, ఇంత బాగా గీసారు, ఎలా గీసారు గురువు గారు అని అడుగుతాడు. ఈ లోపల రాజుగారు కూడా వస్తారనమాట. ఇంత చక్కగా ఎలా గీసావు, 2 నెలల నుంచి వేల కొద్ది 2-3 వేల వరకు గీసుంటావు, ఒక్కడు కూడా నచ్చలేదు, ఈ అరగంటలో ఎలా గీసావు నువ్వు అని అంటాడు అనమాట. అంటే నేను నాతో ఉన్నాను రాజుగారు, ఇప్పటి వరకు నేను రాజుగారికి నచ్చాలి, నా శిష్యుడికి నచ్చాలి, నీది వాళ్ళు అని వాళ్ళ కోసం వీళ్ళ కోసం అని చేస్తా ఉన్నాను. ఇప్పుడు మీరిద్దరు బయటికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎలా గీయాలి, ఎలా ఉంటే బాగుంటది అని నాతో నేను మమేకమైనప్పుడు నాకు ఇలా నమూనా వచ్చింది. ఎప్పుడైతే మనము మనతో మన ఆత్మతో మమేకమైతామో అప్పుడే మనకి ఏది కావాలో అది వస్తుందన్నమాట. నేను ధ్యానం 20 గంటలు చేస్తున్నానండి, 30 గంటలు చేస్తున్నానంటే షో ఆఫ్ కోసం చెయ్యొద్దు అని మన సార్ చెప్తా ఉన్నారనమాట. మనకి ఎంతసేపు చేయాలనిపిస్తే, మనం ఎంతసేపు మమేకమయ్యాల అనిపిస్తే అంతసేపు మనం మమేకమై మనం ధ్యానం చేయాలి అని చెప్పి సార్ చెప్తున్నారు మనకి. ఇందులో సేమ్ టు సేమ్ మనతో మనమే ఎప్పుడూ ఉండాలి. ఎందుకంటే ఆయనకి ఆయన లోపం ఎక్కడుందో అర్థమైన తర్వాతనే ఆ నమూనా వచ్చింది. ఆయన లోపం ఎక్కడుంది, వాళ్ళకి వీళ్ళకి నచ్చాలి అనే దగ్గర లోపం ఉంది, అది తీసేశాడు. ఆయనతో ఆయన ఉన్నప్పుడు కరెక్ట్ గా పిక్చర్ వచ్చింది అనమాట. మనం కూడా అంతే, మనతో మనం ఎప్పుడైతే గడుపుతామో అప్పుడే మనం ఎవరో, మనం ఏంటో, మన పర్పస్ ఏంటో, మన లైఫ్ ఏంటో మనకి అర్థమవుతుంది అనమాట. అప్పుడు మనకి చిత్తవృత్తి నిరోధం జరుగుతుంది. నెక్స్ట్ శ్లోకం చూద్దాం. యుంజన్నేవం సదాత్మానం యోగీ నియత మానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థామాదిగచ్చతి. మనోనిగ్రహశీలి అయిన యోగి నిరంతరము పరమేశ్వరుడైన నా స్వరూపమునందే ఆత్మను ఈ విధంగా లగ్నమునర్చి నా యందున్న పరమానందమును పరాకాష్ఠ రూపమైన శాంతిని పొందుదును. అంటే మనం చేసే పద్ధతి అన్నమాట. మనం ఎప్పుడు కూడా పరమేశ్వరుడితో అనుసంధానమై ఉంటాం. మన కర్మలన్నీ మనం ఆయనతో పాటే చేస్తా ఉంటాం కదా పరమేశ్వరుడితోటి. సో ఆయనతో ఎప్పుడు అనుసంధానంలో ఉండాలి అని చెప్తున్నాడు అనమాట. నాత్యశ్నతస్తు యోగిస్తి నా చైకాంతమనశ్నతః న చాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. జాగృత అవస్థ యందు అంటే ఇప్పుడు ఈ అవస్థ యందు మనం ఇప్పుడు ఎలా అయితే ఉన్నామో అది జాగృత అవస్థ అనమాట. తర్వాత స్వప్నావస్థలో అంటే ఈ రెండిట్లో జాగృత అవస్థలో అయినా సరే స్వప్నావస్థలో అయినా మనం ఎప్పుడు యోగత్వంలోనే ఉండాలి అని చెప్తున్నారు అనమాట. ఎమోషనల్ గా ఎప్పుడు బ్యాలెన్స్ లోనే ఉండాలి. స్వప్నావస్థలో అయినా సరే మనం జాగృత అవస్థలో అయినా నిరంతరం సాధన చేయడం వల్ల మనకి ఈ ధ్యాన యోగం సిద్ధిస్తుంది.
నెక్స్ట్ 17th, యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః. ఆహార విహారాల యందును కర్మాచరణముల యందును జాగృత స్వప్నావస్థల యందును యథాయోగ్యముగా ప్రవర్తించువానికి దుఃఖ నాశముకు ధ్యాన యోగము సిద్ధించును. అంటే ఎప్పుడు మనము సమ బ్యాలెన్స్ లో ఉండాలి. చెప్తా ఉన్న ఏంటి అంటే, నేను కలలో కూడా ఎప్పుడు అలాంటి పని చేయనండి అని చెప్తుంటారు కదా కొంతమంది. అంటే వాళ్ళు బయట చేయరు, కలలో కూడా చేయరు. మనకి చూడండి కొన్ని కొన్ని కర్మలు చూపిస్తా ఉండేటప్పుడు నేను ఇలా ఉండనే అని మనం స్వప్నావస్థలు అనుకుంటాము. ఒక్కొక్కసారి ప్రాపంచికంగా చూపించినప్పుడు నేను ఇలా ఉండనే ప్రాపంచికంగా అని అనుకుంటుంటాము. సో రెండిట్లో కూడా సమానంగా ఉండాలి అని చెప్తున్నారు. అంటే రెండిట్లో మార్చుకోవాలి, మనం ప్రాపంచికంగా మార్చుకోవాలి, స్వప్నావస్థలో కూడా మన యొక్క పద్ధతిని మన వాటిని మార్చుకోవాలి. అంటే బ్యాలెన్స్ చేసుకోవడం నేర్చుకోవాలి అనేది మెయిన్ ఇందులో మనకి చెప్తున్నారు అనమాట. ఆహార విహారాల ఎందు కూడా అంటే ఎక్కువ అతిగా భుజించకూడదు, అలా అని అసలు తినకుండా ఉండకూడదు. ఆహార విహారాల ఎందు కూడా కరెక్ట్ గా ఉండాలి, మీడియం గా ఉండాలి అని చెప్తున్నారు అనమాట. యదా వినయతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. చిత్తమును పూర్తిగా ఇందాక మనం చెప్పుకున్నాం కదా, చిత్త వృత్తి నిరోధం. ఎప్పుడైతే మనం ధ్యాన సాధన బాగా కంటిన్యూ చేస్తామో, బాగా సాధన చేస్తామో అప్పుడు మనకి చిత్తవృత్తి నిరోధం జరుగుతుంది అని చెప్తున్నారు అనమాట. యదా వినయతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. అంటే చిత్తమును పూర్తిగా వశపరుచుకోవాలి. అలాగే పరమాత్మ యందే స్థిరముగా నిలిచినప్పుడు పురుషుడు సర్వభోగముల యందును స్పృహరహితుడగు, అప్పుడు అతను యోగయుక్తుడగును. అంటే మనకి ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాలి మాస్టర్స్, ఏంటంటే వంశీ సార్ చెప్తున్నారు, మనకి వరల్డ్ వార్ జరిగినప్పుడు అంటే అక్కడ అప్పుడు థర్డ్ వరల్డ్ వార్ ఇప్పుడు జరిగినప్పుడు ఒకసారి అక్కడ సైనికులకి వాళ్ళు ఇస్తారంట. ఏంటి అంటే వాళ్ళు ఉండే చోట చాలా అడవుల్లో ఉంటారు కదా, పెద్ద పెద్ద కొండ చిలువలు ఉంటాయంట. అక్కడ ఆర్మీ వాళ్ళకి ఏమని ట్రైనింగ్ ఇస్తారంటే, సోల్జర్స్ ఉంటారు కదా వాళ్ళందరికీ, అక్కడ కొండ చిలువ ఎప్పుడైనా మీకు ఎదురు అంటే ఫస్ట్ వీళ్ళకి యుద్ధం నేర్పించడంతో పాటు ఈ కొన్ని మెలకువలు కూడా చెప్తారంట. ఎందుకు అంటే అక్కడ చాలా కొండ చిలువలు ఉంటాయంట ఆ అడవుల్లో. ఆ కొండ చిలువ ఎదురు పడగానే మీరు పరిగెత్తద్దు, ఎందుకంటే అది మీకంటే బాగా ఫాస్ట్ గా పరిగెడుతుంది. అప్పుడు ఏం చేయాలి అంటే వాళ్ళు నేల మీద పడుకోవాలి. కొండ చిలువ కనిపించంగానే నేల మీద పడుకోవాలి. పాములు ఏం చేస్తాయి, టక్కన వచ్చి మనకి కాటేస్తాయి, అంటే విషాన్ని మనకి లోపలికి ఇస్తాయి. కానీ కొండ చిలువ చిమ్ముతుందంట, తన నాలుకతోటి చిమ్మితే అది అక్కడికక్కడే ఇదవుతారనమాట. అందుకని మనం కొండ చిలువ మన మీద చిమ్మకుండా అలా వాళ్ళు పడుకొని ఉండాలంట. ఆ తర్వాత అది మన దగ్గరికి వచ్చి మెల్లగా ఏం చేస్తుందంటే బాడీని అంతా టచ్ చేసి చూస్తుందంట. అయినా కానీ వీళ్ళు చచ్చిపోయినట్టుగా కాళ్ళు చేతులు కదిలించకుండా ఉండాలి. అది బాడీ మొత్తాన్ని టచ్ చేస్తుందంట నాలుకతోటి. అయినా కానీ వీళ్ళు అలా సైలెంట్ గా పడుకోవాలి. ఒకవేళ అది దాన్ని కనుక గన్తో కాల్చినా కానీ అదేం చావదంట, దానికి బుల్లెట్లు ఏం దిగవంట కొండ చిలువకి. ఎందుకంటే దాన్ని వాళ్ళు ఎదుర్కోలేరు. కాబట్టి మన ప్రయత్నం ఎలా చెయ్యాలి, మన ప్రయత్నం మనం ఇంద్రియాలను నిగ్రహించుకోవాలంటే మన ప్రయత్నం ఎలా ఉండాలి అనేది దీంతో మన అనుమతించుకోమంటున్నారు అనమాట సార్. ఎలా అంటే ఇంకా అది ఏం చేస్తుందంటే వీళ్ళు చచ్చిపోయారు అని ఒక దానికి నమ్మకం వచ్చిన తర్వాత వాళ్ళని మింగేస్తుందంట, లోపలికి మింగేస్తుంది ఆర్మీ అక్కడికి వెళ్ళిన వాళ్ళని. మింగేసిన తర్వాత వీళ్ళు లోపలికి వెళ్ళిపోతారు కదా, లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆర్మీ వాళ్ళకి గన్స్ ఉన్నా లేకపోయినా కంపల్సరీగా ఇట్లా చేతుల్లో కత్తి పెట్టుకోమని చెప్తారంట. ఎందుకంటే అది బాగా కొండ చిలువలు ఉండే ప్రాంతం కాబట్టి. వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత ఆ కత్తితోటి దాన్ని ఇలా పైకి అనంగానే ఆ చర్మం విడిపోయి వాళ్ళప్పుడు బయటకు వస్తారంట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే సార్ మనం కూడా అట్లా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ కొండ చిలువలు ఎలా ఇప్పుడు మనం వెయిట్ చేసాం కదా, కొండ చిలువ లోపలికి వెళ్ళిన తర్వాత ఆ ప్రాబ్లమ్ ని ఎలా సాల్వ్ చేసామో మనం కూడా అట్లాగే సాల్వ్ చేసుకోండి. అంతంత పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే ఈజీగా బయటపడగలిగిన వాడు ఎంత స్థితప్రజ్ఞతతో ఉండాలి, అలా పడుకోవాలి ఎదురు పడంగానే. అంటే మనము స్థిరంగా ఉండాలి, ప్రాబ్లం రాగానే భయపడకుండా. అది మన లోపల మనం ఎప్పుడు ఉపయోగించాడు ఆ కత్తిని, అది మింగేటప్పుడు ఉపయోగించలా, అది మింగేసిన తర్వాత ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడు ఉపయోగించి దాని నుంచి మనము బయటపడాలి. అలాగే మనం ఇలాంటి విషయాలన్నీ నేర్చుకోమని చెప్తున్నారు. అంటే స్థిత ప్రజ్ఞతతో ఉండండి, వెయిట్ చేయండి, ఏది ఎమ్మటే పోదు, ప్రతిదానికి వెయిట్ చేయండి అని చెప్తున్నారు అనమాట. వాళ్ళు స్థితప్రజ్ఞ. కొండ చిలువ అంటే సమస్య మనల్ని మింగుతుంది, సైనికుడు అంటే మనమే, చిరుకత్తి అంటే విచక్షణ జ్ఞానం. మన జ్ఞానంతో వాళ్ళ జ్ఞానంతో కదా అలా పొడిచి బయటకు వచ్చింది. సో మనం చాలా అక్కడ విచక్షణ జ్ఞానంతో ఉండాలి అని చెప్తున్నారు అనమాట. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృత యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. వాయు ప్రసారము లేని చోట నిశ్చలముగా నుండు దీపము వలె యోగికి వశమయ్యున్న చిత్తము పరమాత్మ ధ్యానమును నిమగ్నమైన ఉన్నప్పుడు నిర్వికారముగా నిశ్చలముగా ఉండును. ఇప్పుడు గాలికి, ఇది చాలా మంది మనకి చిన్నప్పటి నుంచి అందరూ చెప్తున్న విషయమే, గాలికి దీపం పెట్టి దేవుడా అంటే ఉంటుందా అంటే నిలకడగా ఉండదు. మరి గాలి వస్తుంది కాబట్టి అటు ఇటు ఊగుతుంది. మరి అది ఊగకుండా ఉండాలంటే ఏం చేయాలి? తీసుకెళ్లి దానికి చుట్టూతా ఏదైనా ఏర్పాటు చేయాలి. చుట్టూతా గాలి రాకుండా ఏదైనా ఒక బుక్స్ పెట్టడమో, లేదా అట్టపెట్ట పెట్టడమో, గిన్నెలు పెట్టడమో ఏదో చేస్తే దాని యొక్క ఆ గాలికి అది ఊగకుండా ఉంటుంది, స్థిరంగా స్థిరంగా అలాగే నిల్చుకొని ఉంటుంది. అలాగే మనం కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ రాగానే అటు ఇటు ఎమోషనల్ గా ఇంబ్యాలెన్స్ అవ్వద్దు, బ్యాలెన్స్డ్ గా ఎలా అయితే దీపం అడ్డుగా ఉందో మనం కూడా మన ధ్యాన స్థితిని సాధన చేస్తూ మనం కూడా అలా నిశ్చలంగా ఉండాలి. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. ధ్యాన యోగ సాధనచే నిగ్రహింపబడిన చిత్తము, అదే మనం ఎప్పుడైతే బాగా ధ్యానం చేసి నిగ్రహంగా ఉంటామో మన చిత్తము ఉపరతిని పొంది, అంటే దానికి బాగా శక్తి వస్తుంది కదా, అప్పుడు పరమాత్మను ధ్యానించుట ద్వారా పవిత్రమైన సూక్ష్మ బుద్ధితో సూక్ష్మ బుద్ధి అంటే సూక్ష్మ జ్ఞానం, సూక్ష్మ బుద్ధి, కొన్ని కొన్ని సూక్ష్మాలు ఉంటాయి మనకి తెలిసి కూడా తెలియకుండా ఉన్నట్టుగా ఉంటది, సూక్ష్మ జ్ఞానం అంటుంటాం కదా, అలా అన్నమాట. ఆ భగవానుని సాక్షాత్కరింపజేసుకొని యోగి ఆ సచ్చిదానంద ఘన పరమాత్మ యందే సంతుష్టుడగుచున్నాడు. అంటే సూక్ష్మ జ్ఞానాన్ని మనం ఫస్ట్ తెలుసుకోగలగాలి. ఏది సూక్ష్మమైంది, కొన్ని కొన్ని మనం అనుకుంటా ఉంటాము ఇది ఏం కాదు, ఇది చేస్తే నిష్కామం కాదు, అనిష్కామం అవుతుంది అని. అది ఏది అవుతుంది ఏది కాదు అన్న విచక్షణ జ్ఞానంతో మనము ఏ పనైనా అంటే ధ్యాన యోగ సాధన చెయ్యాలి అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ రోజుతోటి భగవద్గీత ముగిద్దాము. 20 శ్లోకాలు చెప్పుకున్నాము. శ్రీకృష్ణ అర్పణమస్తు. ఈ అవకాశం ఇచ్చిన భారతి మేడం కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you madam, thank you very much.